నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రతిభకు పేదరికం అడ్డుకాదని లేడీ యాంప్తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ తలసిల దామోదర్ అన్నారు. పరాసుపేట సెంటర్లోని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ బాలికల ఉచిత హాస్టల్లోని విద్యార్థులకు చలమలశెట్టి బాలాజీ పది రూపాయలు వేలు విలువ గల నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. మచిలీపట్నం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు సాయికృష్ణ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో అడపాల నరసింహరాజు విద్యార్థులకు బియ్యం, మామిడి పళ్ళు, ముంజలు, పనస తొనలు అందచేశారు. సేవా సంస్థ జిల్లా కోఆర్డినేటర్ ముదిగొండ శాస్త్రి, సేవా సంస్థ ప్రతినిధులు కాపవరపు చంద్రశేఖర్, పివి ఫణికుమార్, చిట్టూరి మురళీకృష్ణ, కళ్యాణి, భార్గవ్ తదితరులు ప్రసంగించారు. అవనిగడ్డ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థి మండలి బుద్ధ ప్రసాద్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బుద్ధ ప్రసాద్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్న పివి ఫణికుమార్ తదితరులు. కృష్ణార్జునుల మైత్రి అందరికీ ఆదర్శమని కృష్ణా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల డీన్ ప్రోవైకే సుందరకృష్ణ అన్నారు. శిష్ట సుందర జయనిరోత్పల రచించిన మైత్రి పుస్తకాన్ని ఆదివారం సాయంత్రం బచ్చుపేట మహతి కళావేదికపై సుందరకృష్ణ ఆవిష్కరించి ప్రసంగించారు. మహాభారత రామాయణ ఇతివృత్తాల్లోని మైత్రి సంబంధాన్ని రచయిత్రి నిరోత్పల పుస్తక రూపంలో తీసుకురావడం ముదావహమన్నారు.
కానీ ఆవిడ ప్రకృతి అనేటువంటి భావాన్ని ఎప్పటికప్పుడు సేకరిస్తూ మళ్ళీ తిరిగి మనకు వైబ్రేట్ చేస్తుంది.
ఆర్టీసీ డిపో మేనేజర్ పెద్దిరాజు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో మైత్రి పుస్తకాన్ని హిందూ కళాశాల విశ్రాంత అధ్యాపకులు సవరం వెంకటేశ్వరరావు సమీక్షించారు.
కానీ అందుకనే నేను ఉపయోగించేటువంటి పదాలు నీలోత్పల యొక్క వైవిధ్యాన్ని ప్రతిఫలించాలనో లేకపోతే శైలజ గారి యొక్క, వారణాసి సూర్యకుమార్ గారి యొక్క అభిమాన శబ్దాలలో నేను మాట్లాడటం లేదు.
ఈ కార్యక్రమంలో పోతరాజు, సత్యవతి, కనకదుర్గ తదితరులు మాట్లాడారు.
ఆవిడ ఉన్నటువంటి the consistency of thought, the presentation, limit అంటే మన ఇతిహాసం పట్ల ఉన్నటువంటి అవగాహన అనేటువంటి అధ్యయనం అనేటువంటి వీటన్నింటిని రంగరించి ఆవిడ ఈ మైత్రి గ్రంథాన్ని ఆవిష్కరించడం జరిగింది.
గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి జన్మదినోత్సవ పురస్కరించుకుని శ్రీ హనుమత్ సుదర్శన నరసింహ యజ్ఞం బుట్టాయిపేట దత్తాశ్రమ నందు నిర్వహించడం జరిగింది. ఈరోజు పరమ పూజ్యులు అవధూత దత్త పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ జన్మదిన సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకు గోపూజ, ఆయుష్ హోమం, దత్తాత్రేయునకు తైలభిషేకం, తదనంతరం హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. తదనంతరం వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాదాన్ని వినియోగం జరిగింది. మచిలీపట్నం హైనీ హైస్కూల్కు చెందిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఆదివారం నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు బ్యాచ్ పదో తరగతి విద్యార్థులు సుమారు ఇరవై సంవత్సరాల అనంతరం ఒకే చోట కలుసుకున్నారు.
ఈ ఆత్మీయ కలయికలో ఆనాటి ఆనంద సంఘటనలను జ్ఞప్తికి తెచ్చుకున్నారు. వారంతా ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఆనాడు తరగతి గదుల్లో చేసిన అల్లర్లు, విద్యార్థుల మధ్య జరిగిన మధుర సంఘటనలను గుర్తు చేసుకుంటూ సరదాగా గడిపారు. తమకు విద్యాబోధన చేసిన విశ్రాంత హెచ్ఎంలు లింగం మోజెస్, వైట్ గ్లోరియా, ముంతాజ్ బేగం, స్నేహలత తదితరులను ఘనంగా సన్మానించారు. పూర్వ విద్యార్థులు సురేష్, కృష్ణ, మధుబాబు, రాజేష్, చంద్రిక, మౌనిక, తిలోత్తమ, వాణి తదితరులు పాల్గొన్నారు. సుకర్లాబాదులో వేంచేసిన శ్రీ వ్యాపారమ్మ తల్లి సంబర మహోత్సవాలు గత మూడు రోజులుగా వైభవంగా నిర్వహిస్తున్నారు. చివరి రోజు ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కుబడులు చెల్లించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.